సైబర్ నేరగాళ్ళు మన నట్టింట్లోకి వచ్చి కూర్చుంటున్నారు, అది మనకు తెలియదు. ఈ మధ్యన ఇంటర్నెట్ వినియోగం పెరిగిపోయింది, స్మార్ట్ మొబైల్ వినియోగం కూడా పెరిగిపోయిన నేపథ్యంలో సైబర్ నేరగాళ్ళకి మన అకౌంట్లను ఖాళీ చేయడం కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఒక మెసేజ్ పంపిస్తారు, దాని మీద ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేయగానే మనకు తెలియకుండానే ఆ మొబైల్కు సంబంధించి మన మొబైల్లో ఉన్న అకౌంట్ ఖాతాలు ఏవైతే ఉంటాయో బ్యాంక్ అకౌంట్ ఖాతాలన్నీ వాళ్ళ అధీనంలోకి వెళ్ళిపోతాయి. ఇమీడియట్గా వాళ్ళు మన అకౌంట్ని ఖాళీ చేస్తారు, మన అకౌంట్లో ఉన్న సొమ్మును వాళ్ళ అకౌంట్లోకి జమ చేసుకుంటారు. ఇది ఎంతవరకు తెలిసింది. ఇప్పుడు ఒక స్టెప్ ముందుకేశారు. మీరు ఏదైనా మెసేజ్ వస్తే అది అన్నోన్ మెసేజ్ అయితే కనుక దాన్ని ఓపెన్ చేయట్లేదు. ఎందుకంటే చాలా మందికి అవగాహన వచ్చేసింది కాబట్టి ఇది సైబర్ నేరగాడు ఎవడో పంపించేశాడని చెప్పి ఓపెన్ చేయట్లేదు. ఓపెన్ చేయకపోతే వాళ్ళ దందా ఎలా సాగుతుంది? అందుకని ఇప్పుడు తాజాగా సైబర్ నేరగాళ్ళు వేస్తున్న కొత్త ఎత్తుగడ ఏంటి అంటే, మీరు ఏ బ్యాంక్ అయితే యాప్ వాడుతున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక యూనియన్ బ్యాంక్లో అకౌంట్ ఉంది, ఆ యూనియన్ బ్యాంక్కి సంబంధించిన యాప్ మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుని ఉంటారు. ఆ యూనియన్ బ్యాంక్ యాప్లోకి ఇన్వాల్వ్ అయిపోతున్నారు. అంటే ఆ బ్యాంక్ ఖాతా యాప్కు సంబంధించిన యాప్ నుంచే మీకు ఒక నోటిఫికేషన్, ఒక మెసేజ్ వస్తుంది. అప్పుడు ఏమనుకుంటారు, ఇది బ్యాంక్ వాళ్ళు పంపించారని ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేస్తే కథం అంతే, మీ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం వాడి అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. అంతకు మించి మీరు ఏం చేయక్కర్లా. మీకు మీ ఏ బ్యాంక్ ఖాతా వాడుతున్నారో ఆ బ్యాంక్ యాప్ నుంచి వచ్చే మెసేజ్ ఓపెన్ చేసినా సరే మీ అకౌంట్ ఖాళీ అవుతుంది. ఇది తాజాగా అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ ప్రాంతం చింతూరు మండలం మోతుగూడలో జరిగింది. పప్పు చిరంజీవి అనే వ్యక్తికి ఆయన యూనియన్ బ్యాంక్లో అకౌంట్ ఉంది. అతనికి ఆ యూనియన్ బ్యాంక్ అకౌంట్కు సంబంధించి ఆ యూనియన్ బ్యాంక్ యాప్ వాడుతున్నాడు మొబైల్లో. ఆ యాప్ నుంచి అతనికి ఒక మెసేజ్ వచ్చింది. అది కూడా 4 సార్లు వాట్సాప్ మెసేజ్ వచ్చిందట. మెసేజ్ ఇలా ఓపెన్ చేసి చదివే లోపు ఉదయం 10:30 కరెక్ట్గా అతనికి వచ్చింది. ఆ మెసేజ్ ఓపెన్ చేసి జస్ట్ చదివే లోపు టకటకమని మొత్తం అతని ఖాతాలో ఉన్న 1.48 లక్షలు అంటే 1,48,000 రూపాయలు మొత్తం ఖాళీ అయిపోయింది. ఇమీడియట్గా లబోదిబోం అంటూ యూనియన్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ మేనేజర్ని కలిశాడంట. మేనేజర్ని కలిసి ఆయనకి కంప్లైంట్ చేశాడు. ఆయన వెంటనే హెడ్ ఆఫీసు ఫోన్ చేసి ఆ అకౌంట్ని అయితే హోల్డ్లో పెట్టగలిగారు. కానీ ఆ విత్డ్రా అయిపోయిన అమౌంట్ని రికవరీ చేశారా లేదంటే ఇంకా తర్వాత సైబర్ క్రైమ్కి వెళ్ళడం, కంప్లైంట్ చేయడం ఇవన్నీ జరుగుతుంది కదా. ఆ అమౌంట్ ఎప్పుడు వస్తుందా లేదనేది కొంచెం కష్టమే. కాకపోతే ఇలాంటి నేపథ్యంలోనే బ్యాంక్ అధికారులు కూడా చెప్తున్నారు, తొందరపడి ఇలాంటి మెసేజ్లు ఓపెన్ చేయొద్దు, ఏమన్నా ఉంటే మెసేజ్ వచ్చినప్పుడు దగ్గరలోని బ్రాంచ్కి వెళ్ళి ఫిర్యాదు చేయండి అనేది. కానీ అంత టైం ఉంటుందా? వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఏదే మెసేజ్ వస్తుంది ఓపెన్ చేసి చూస్తారు. ఈ మెసేజ్ ఓపెన్ చేయాలా లేదని బ్యాంక్కి వెళ్ళి అడుగుతారా వాళ్ళు ఏమైనా? కాకపోతే ఈ మధ్యన బ్యాంకులు కూడా ఎక్కువ నోటిఫికేషన్స్ ప్రతి దానికి మీకు ఆ ఆఫర్ ఉంది, ఈ ఆఫర్ ఉంది, క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఉంది, లేదంటే మీకు ఇండి పాయింట్లు వస్తున్నాయని వేస్ట్ మెసేజ్లు బ్యాంకులు కూడా పంపిస్తున్నాయి. ముందు వాటిని ఆపగలగాలి వాళ్ళు కూడా. ఆ తర్వాత ఇప్పుడు ఆ మెసేజ్ల్లో సైబర్ నేరగాడు పంపించింది ఏదో, బ్యాంక్ వాళ్ళు పంపించిన మెసేజ్ ఏదో ఎవరికి తెలియదు. తెలియనప్పుడు ఏం చేస్తారు, ఎంత చదువుకున్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా మెసేజ్ ఓపెన్ చేస్తారు. అంటే బ్యాంకులు కూడా నియంత్రణ అనేది చాలా అవసరం ఇక్కడ. ఈ యాప్లకు సంబంధించి ఈ సైబర్ నేరగాళ్లను అరికట్టాలి అంటే బ్యాంకుల దగ్గర నుంచే నియంత్రణ మొదలవ్వాలి. అనవసర మెసేజ్లు, ఈ డిస్టర్బెన్సెస్ మెసేజ్లు ఇవన్నీ కూడా ఆపాలి బ్యాంకులు కూడా. బ్యాంకులు ఏదో రకంగా నీ సిబిల్ స్కోర్ బాగుంది, నీకు 2 లక్షలు పర్సనల్ లోన్ ఇస్తాం తీసుకోండి అని చెప్పి రోజుకు ఒక 10-20 మెసేజ్లు పెడతా ఉంటారు. అది కూడా డిస్టర్బెన్సే. ఏమన్నా అంటే నో డిస్టర్బెన్స్ అని చెప్పి మెసేజ్ పెట్టి ఇలాంటివన్నీ ఆగుతాయి కదా. అందరికీ అంత తీరిక ఉండదు, అంత ఖాళీ ఉండదు. ఆ వేధింపులు ఒక రకంగా సైబర్ నేరగాళ్ళ వేధింపులే కాదు, బ్యాంకులు కూడా ఈ మెసేజ్ వేధింపులు పెరిగిపోయినాయి. దాంతో ఏం చేయాలో తెలియక సైబర్ నేరగాళ్ల పాలిట పడుతున్నారు ఇలాంటి అమాయకులు. సో ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండడం బెటర్. బ్యాంకుకు సంబంధించిన మెసేజ్లు ఏమన్నా వస్తే అవి ఓపెన్ చేయకుండా ఉండటం ఉత్తమం అన్నింటికంటే ఇంకా.